డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండలం సాధారణ తనిఖీల్లో భాగంగా కొత్తపేట డిఎస్పీ కార్యాలయాన్ని సందర్శించారు ఎస్పీ బి కృష్ణారావు. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. కొత్తపేట సబ్ డివిజన్ పోలీసుల పనితీరుపై ప్రశంసలు కురిపించి అభినందించారు. జిల్లాలో క్రైమ్ రేట్ కంట్రోల్లో ఉందని, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 960కు పైగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పలు ముఖ్యమైన కేసుల్లో పురోగతి సాధించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట DSP S Muralimohan, trainee DSP T Pradeepti మరియు డివిజన్ ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీసులు పాల్గొన్నారు.
Good evening everyone. So as part of annual inspection ఈరోజు ఎస్డిపిఓ కొత్తపేట ఆఫీస్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో లాస్ట్ 3 ఇయర్స్ కేసెస్ అన్నీ కూడా రివ్యూ చేస్తూ ఉన్నాం. సో దాంట్లో తగు ఇన్స్ట్రక్షన్స్ కేసు పరంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో అన్నీ కూడా సక్రమంగానే ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్తో కూడా ప్రాపర్ లైన్స్లో జరుగుతూ ఉంది అండ్ క్రైమ్ రేట్ కూడా అండర్ కంట్రోల్లో ఉన్నది. సో అలాగే జిల్లాలో తీసుకుంటే ఇనిషియేటివ్స్ పైన కూడా తగు సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో ఫార్ మనం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 960 CC cameras with the support of the public ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల కూడా కొన్ని మంచి కేసెస్ కూడా డిటెక్ట్ అవ్వడం జరిగింది. సో దీన్ని అందరినీ అభినందిస్తూ మరికొన్ని కెమెరాస్ కూడా పబ్లిక్ సహకారంతో పెట్టే దిశగా ముందుకు వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా అఫెండర్ సర్వేలెన్స్ కూడా ఒక సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం చేస్తాము. దీంట్లో ఈ ఎవరైతే సస్పెక్ట్స్ ఉంటారో వాళ్ళందరివి కూడా మనం ఈ ఫింగర్ ప్రింట్స్, ఫోటోగ్రాఫ్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసుకొని ఎప్పటికప్పుడు మనకి మొబైల్ స్కానర్ డివైసెస్ కూడా రీసెంట్గా మనకి అన్ని సర్కిల్స్లో కూడా ఇవ్వడం జరిగింది. సో నైట్ టైం ఈ సస్పెక్ట్స్ కానీ వీళ్ళు కానీ తిరుగుతూ ఉంటే ఆ మొబైల్ స్కానర్ డివైసెస్ ద్వారా కూడా మనం అఫెండర్స్ని క్రైమ్ చేయక ముందే మనం పట్టుకోగలుగుతాం. సో ఇలాగా టెక్నాలజీని సహాయంతో చాలా ఇనిషియేటివ్స్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. అలాగే డ్రోన్స్ కూడా మనం depending on different occasions and L&O దాన్ని బట్టి దాన్ని కూడా వాడడం జరుగుతూ ఉన్నది. రీసెంట్ టైమ్స్లో మనకి కొత్తపేట సబ్ డివిజన్ తీసుకున్నట్లయితే మనకి పండగ టైంలో ఈ టెంపుల్ ఫెస్టివల్స్ కానీ లేదా రీసెంట్గా అంతర్వేది ఫెస్టివల్ కానీ చాలా స్మూత్గా అందరికీ మంచి పేరు కూడా తీసుకొచ్చారు. అందరూ బాగా కష్టపడ్డారు దాంట్లో. It was a very good effort by the entire district police led by SDPO Kothapeta. So అందరూ సిబ్బంది, ఫోర్స్ ఇన్స్పెక్టర్స్, సిఐస్, ఎస్ఐస్ అందరూ కూడా చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. సో ఇదే దిశలో ఇంకొంచెం బెటర్గా పబ్లిక్కి అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క కన్సర్న్స్ని అడ్రస్ చేసే విధంగా ముందుకు వెళ్ళే విధంగా చూస్తూ ఉన్నాం.